నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ ఇస్లామిక్ ప్రభుత్వంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాల పర్వం ఆగట్లేదు. అక్కడి స్త్రీలకు రక్షణ లేకుండా పోతోంది. నిన్న మొన్నటిదాకా హిందూ మహిళలని టార్గెట్ చేసుకున్న వీళ్ళు ఇప్పుడు సొంత మతస్థులను కూడా రేప్ చేస్తున్నారు. బంగ్లాదేశ్లో కేవలం 9 రోజుల్లోనే, అంటే జూన్ 20 నుంచి 29 మధ్యలోనే 24 అ*త్యాచార కేసులు నమోదయ్యాయి. ఈ సంఘటనలు ఇస్లామిక్ విద్యను బోధించే మదర్సాలలోనే జరిగాయి. ఈ సంఘటనలు వెలుగులోకి వచ్చిన తర్వాత యూనస్ ప్రభుత్వానికి చెందిన ఒక సీనియర్ అధికారి దీన్ని ఇది ఒక అంటువ్యాధి అంటూ రోగంతో పోల్చారు. యూనస్ ప్రభుత్వంలోని స్త్రీ శిశు అభివృద్ధి మరియు సాంఘిక సంక్షేమ వ్యవహారాల మంత్రిత్వ శాఖ సలహాదారు షర్మిన్ ఎస్ ముర్షిద్ ఈ అత్యాచారాలపై ఆందోళన వ్యక్తం చేశారు. దేశంలోని అన్ని మదర్సాలు, మతపరమైన సంస్థలను సరిగ్గా పర్యవేక్షించాల్సిన అవసరం కూడా వారు నొక్కి చెప్పారు. ఈ విషయం చాలా తీవ్రమైందని మదర్సాలను దర్యాప్తు చేయడానికి ఉప జిల్లా స్థాయి బృందాలను ఏర్పాటు చేశారు. ఈ బృందాలకు స్థానిక అధికారులు నాయకత్వం వహించారు. ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం ఓవైపు తమ ప్రభుత్వంలో జరిగిన ఈ అత్యాచార అంశాన్ని సమర్థిస్తూనే ఎస్ షర్మిన్ తన 40 ఏళ్ల కెరియర్లో అనేక ప్రభుత్వాలు వచ్చాయి వెళ్లాయి, కానీ ఎవరు అత్యాచార సమస్యను పరిష్కరించలేకపోయారని చెప్పారు. మదర్సాలు తరచుగా దేశంలోని మారుమూల ప్రాంతాలలో ఉన్నాయి. పిల్లలపై లైంగిక వేధింపులు అక్కడ కూడా జరుగుతున్నాయి. కానీ దూరం కారణంగా అక్కడి నుంచి మాకు డేటా లేదు. అయినప్పటికీ దీనికోసం మేము త్వరితగతిన ప్రతిస్పందన బృందాన్ని ఏర్పాటు చేస్తాం. ఇప్పటి నుంచి మా అధికారులు స్వయంగా మదర్సాలకు వెళ్లి అక్కడ పరిస్థితులు చూస్తారు అని అన్నారు. కుమిల్లాలో హిందూ మహిళలపై జరిగిన అత్యాచార సంఘటన గురించి ప్రస్తావించారు. కొమిల్లాలో ఒక హిందూ మహిళపై జరిగిన భయంకరమైన సంఘటన social మీడియాలో వైరల్ అయిన వీడియో ప్రజల ఆగ్రహాన్ని రేకెత్తించిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనపై ఇస్లామిక్ ఛాందసవాది అత్యాచారం గురించి షర్మిన్ ప్రస్తావించి వాటిని ఎదుర్కోవడానికి మేము ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఈ సమస్యలకు మూలం రాజకీయాలు, మాదక ద్రవ్యాలు, సాంకేతికత, సమాజ క్షీణత అని షర్మిన్ చెబుతున్నారు. మొబైల్ అశ్లీలత పిల్లలపై చెడు ప్రభావాన్ని చూపుతున్నాయని ఆమె అన్నారు. ఏదేమైనా కానీ బంగ్లాదేశ్కి సంబంధించి మహిళలకు రక్షణ లేదు, మదర్సాల ద్వారానే ఇవి ఎక్కువగా జరుగుతున్నాయనే విషయాన్ని ఆ దేశంలోనే ఇస్లాం నాయకుడు ఒప్పుకున్నాడు అనంటే అక్కడే వాటిని పర్యవేక్షించాలి అని చెప్తున్నారంటే మన భారతదేశంలోని మదర్సాల మీద ఎలాంటి విచారణ జరుగుతుంది, అక్కడ ఏం బోధిస్తున్నారు ఏంటి అనే దాని మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, తీసుకోకపోతే ఈరోజు బంగ్లాదేశ్ని ఉదాహరణగా చూసి నేర్చుకోకపోతే రేపు భారతదేశంలో ఏం జరుగుతుంది అనేది ఆలోచించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా R voice ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.